అయ్యా నా తండ్రి తన యజమాను నాయన అయ్యా రానంద శాత నా తండ్రి నాయన నీకు స్తోత్రములు తండ్రి నాయన.
ప్రార్థిస్తున్నారయ్యా. కుటుంబము నా తండ్రి ఇస్సాకు రిబ్కా వలె, అబ్రహాము శారా వలె, కొర్నేలు కుటుంబం వలె, అక్కుల ప్రిస్కిల్ల వలె యేసయ్యా యేసయ్యా ఆ కుటుంబం వర్ధిల్లాలి.
అయ్యా నా తండ్రి నాయన బిడ్డ ప్రభు నా తండ్రి నాయన సంఘ తెచ్చుతుండగా ప్రభు అయ్యా నీకు వందనాలు. అయ్యా బిడ్డ మీదకి నా తండ్రి నీ దీవెనలు నీ ఆశీర్వాదములు మెండుగా వచ్చును కాక ప్రార్థన చేస్తున్నాయ్యా.
ఇచ్చినటువంటి బిడ్డను మా ప్రభు. ఆమేన్, ఆమేన్. స్తోత్రం, స్తోత్రం.
అయ్యా నీకు స్తోత్రాలు. అంత మాత్రమే కాదు నాయన, ప్రేమించి చక్కని బిడ్డనిచ్చిన తండ్రి ఈ మూడో నెల ప్రభువా నీ బిడ్డకు నా తండ్రి కాపాడి భద్రపరిచిన తండ్రి నీకు స్తోత్రములు తండ్రి.
ఆమేన్, ఆమేన్. స్తోత్రం, స్తోత్రం. అవునయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా దీవించండి. పరముందు నీ ఆశీర్వాదాల బిడ్డకు దయచేయండి.
అయ్యా పాలవంతు నేలవంతు ఆరోగ్యవంతు నాయన మందిరికి వెందరగా నాయన సాక్ష్యం చెప్పాలని ఎంతో ఉన్నది నాయన.
బిడ్డను మీరు బలపరచండి. ఆమేన్. స్తోత్రం, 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 స్తోత్రం.
నీకు స్తోత్రములు తండ్రి. అయ్యా నా తండ్రి నాయన నువ్వు బలవంతుడవై ఉన్నావు కనుక ప్రభు బిడ్డను ఒక తల్లిగా చేసి తండ్రిగా చేసి ఆ నాయన నీకు వందనములు.
అవును తండ్రి, వందనాలు. ఎస్ లార్డ్. దీవించండి బిడ్డను, దీవించండి అయ్యా. మనుషులదయ్యా నీదయ్యా కావాలయ్యా.
అయ్యా
ఒక వ్యక్తి భూమి మీద వర్ధిల్లాలంటే, కుటుంబం వర్ధిల్లాలంటే ప్రభా స్తోత్రం.
ఇచ్చిన నీకు స్తోత్రములు తండ్రి. సంఘ దీవెనలు ప్రభు నందని నాయన నీ బిడ్డ మీద మెండుగా ఉంచు నాయన. మరి పెళ్లి రోజున అతను ఇచ్చిన కుమార్తె నాయన ఆరోగ్య విషయంలో పాలవంతు నేలవంతు నాయన బిడ్డ బతుకు దినములను నీ కృప ఉంచు.
ఎస్ లార్డ్.
మరి యొక్క నాయన అయ్యా పెళ్లి దినములు అనేక సంవత్సరములు గడుపుతున్నాడుగా ప్రభు.
జరుపుకొని నీ కృపలో వర్ధిల్లి అన్ని విషయాల్లో పర సంబంధమైన భూ సంబంధమైన ఆశీర్వాదాలతో ఆ కుటుంబం నిండుగా నీ చేత ఆశీర్వదించబడి వర్ధిల్లే కృప
అబ్రహాము నా తండ్రి విశ్వాసులందరూ నాయన సారా అయ్యా రిబ్కా వర్ధిల్లినట్లు ప్రభువా. అయ్యా అతను మీరు వర్ధిల్లిన అయ్యా నా తండ్రి దైవ సేవకులు నాయన అయ్యా రాత్రంత పైగా నా తండ్రి జరుగుతున్న సభలు కాకుండా ప్రభు మీరు దీవించి ఆశీర్వదించి నీ బిడ్డల ప్రభువా. అయ్యా నా తండ్రి నీకు స్తోత్రాలు తండ్రి. మంచి ఆరోగ్యం నీ దాసునికి ఇచ్చి నీ నామానికి మహిమ తెచ్చుకొని బిడ్డ నాయన నీకు స్తోత్రము తండ్రి. ఈ పెళ్లి రోజు ఇచ్చిన కుమార్తెని నాయన అయ్యా తన యజమాని రాజాన్ని దీవించి ఆశీర్వదించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని వచ్చేస్తున్నాడు ప్రభు.
దీవించండి, దీవించండి.
పర్మనెంట్ ఆర్డర్లు రావడానికి మీ ద్వారా తెరిచి నీ బిడ్డ ప్రభు. అయ్యా నా తండ్రి నాయన నీకు స్తోత్రములు ఆరోగ్యమంతురాలు గురించి దీవించమని యేసు నామములో అడుగుతున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
జరిగిన పునరుత్థాన కూడికను బట్టి బిగ్గరగా స్తోత్రాలు చెబుదామా? హల్లెలూయా, హల్లెలూయా. రవి గారు దేవసాయం గారి కొరకు, దుర్గారావు గారి కొరకు, ప్రార్థన కొరకు, ప్రేమలత తన భర్త స్వస్థత కొరకు ప్రార్థన చేస్తాను. నాన్నగారు ఆశీర్వాదం ఇస్తారు. అందరం ప్రార్థనలు ఏకీభవిద్దాం. అందరూ ప్రార్థనలు ఏకీభవిద్దాం. అందరం ప్రార్థన.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మరొకసారి బిగ్గరగా దేవునికి స్తోత్రం చెప్దాము. పునరుద్ధానము ఘనంగా జరిగించిన దేవునికి బిగ్గరగా స్తోత్రం చెప్దాము. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి నీకే వందనాలు. మహాగణుడా, మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి నీకు వందనాలయ్యా. ఈ పునరుద్ధానం ఆదివారము ఘనముగా మహిమగా జరిగించినందుకు కోట్లాది కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. మొదటిగా పాటల ద్వారా నీ నామాన్ని మహిమ కలిగినందుకు నీకు వందనాలు ప్రభా. అయ్యా బిడ్డలు కంటత వాక్యాలు చెప్పున్నారు ప్రభా. ఆట ద్వారా నీ నామాన్ని మహిమ కలిగినందుకు నీకు వందనాలు ప్రభా. కీర్తన భాగములు మీరు మాకు తోడుగా ఉన్నారయ్యా. ఆ కీర్తన భాగములు చదివిన ప్రతి కీర్తనలో నాయనా అయ్యా మేము నడవలసిన త్రోవలు మీరు నడిపిస్తారన్నారు ప్రభా. ఎండిన స్థలములో కూడా ప్రభా మాకు మీరు మాకు తోడుగా ఉంటారని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా, ఆ కీర్తనలన్నీ మా హృదయంలో మీరు స్థిరపరచమని ప్రార్థన చేస్తున్నామయ్యా. ఆరాధన మీరు మాకు తోడుగా ఉన్నారయ్యా. బలహీనలు బలపరిచినందుకు నీకు వందనాలయ్యా. ప్రతి ఒక్కరిని మీరు దర్శించినందుకు నీకు వందనాలు ప్రభా. కార్యాలు జరిగించినందుకు నీకు వందనాలు ప్రభా. అయ్యా నీకు వందనాలు ప్రభా. వాక్య భాగములో ప్రభా మాకు తోడుగా ఉన్నందుకు నీకు వందనాలు ప్రభా. ఇదిగో నైనా అపోస్తులైన పౌలునైనా మంచినైనా మనసు సాక్షి కలిగి ఉన్నాడు ప్రభా. అలాంటి మనసు సాక్షి మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఇది మొదలుకొని ప్రభా సంఘ బిడ్డలందరూ కూడా ప్రభా అయ్యా మనసునైనా ఒక మనసు సాక్షి కలిగి ఉండే కృప కలుగునుగాకనే ప్రార్థన చేస్తున్నామయ్యా. యేసయ్యా నీకే వందనాలు ప్రభా. ఇదిగో నేను తిమోతి ప్రభా ఒక పవిత్రమైన ఒక మంచి మనసు సాక్షి కలిగి ఉన్నాడు ప్రభా. అటు కృప మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నామయ్యా. యేసయ్యా నీకే వందనాలు ప్రభా. ఇదిగో పేతురు ప్రభా నాయనా నీకు వందనాలయ్యా. నిర్మలమైన మనిషి మనసు సాక్షి కలిగి ఉన్నాడు ప్రభా. అలాంటి మంచి సాక్షి మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ వాక్యమైన బిడ్డలు ఇది మొదలుకొని ప్రభా అయ్యా సుప్రీం కోర్టు కన్నా హైకోర్టు కన్నా ఇదిగో నాయన నువ్వు చెప్పిన వాక్యము అయ్యా మంచి మనసు సాక్షి మా అందరికీ కలుగునుగాక ప్రార్థన చేస్తున్నాం. అది నిర్మలమైనది, పవిత్రమైనది, నిర్దోషమైనది, యథార్థమైన మనసు సాక్షి మా అందరికీ దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ వాక్యము నూరంతలుగా మా అందరి హృదయంలో ఫలించునుగాక, ఫలించునుగాక, ఫలించునుగాక ప్రార్థన చేస్తున్నామయ్యా. నీ కొందనాలు. ఇదిగో నీ కుమారుడు దేవ సహాయము అయ్యా సాక్ష్యము సంఘము అందరము ప్రార్థన చేస్తూ ఉండగా యేసు నామములో నీ కుమారుడికి విడుదల కలుగునుగాక ప్రార్థన చేస్తున్నాం. దుర్గారావుకి యేసు నామములో స్వస్థత కలుగునుగాక ప్రార్థన చేస్తున్నాం. అయ్యా కుమారి గారి నైనా అయ్యా సహోదరుడు రేపు ఆపరేషన్ వెళుతుండగానైనా ఆ ఎండిపోస్తే యేసు నామములో స్వస్థత కలుగునుగాక ప్రార్థన చేస్తున్నాం. అయ్యా ప్రమీల గారి యొక్క అయ్యా అహరోని కొరకు ప్రార్థన, ఆన కొరకు ప్రార్థన చేస్తున్నా ప్రభా. సంఘ బిడ్డలు ఇంకెవరి కొరకు ప్రార్థన చేయమన్నారు ప్రభా, వాళ్ళందరికీ సంఘముగా మేమందరూ స్తుతిస్తూ ప్రార్థన చేస్తుండగా నీ చిత్తమే వాళ్ళ పట్ల జరుగునుగాక ప్రార్థన చేస్తున్నాం. యేసయ్యా నీ కొందనాలు. నీ బిడ్డలు వచ్చినారు ప్రభా, నీ కొందనాలు. ఇన్న వాక్యమునైనా విడిచి పెట్టకుండా మా హృదయంలో భద్ర చేసుకుని ప్రభా ఒక మంచి మనసు సాక్షి కలిగి జీవించే కృప సంఘానికి మా అందరికీ దయచేయమని అయ్యా నీ కొందనాలు ప్రభా. నీ బిడ్డలు విడిచిపెట్టకుండా ఈ పునరుద్ధానము శక్తితో నీ పునరుద్ధానము బలముతో ప్రతి ఒక్కరు నింపినైనా దీవెనలు ఆశీర్వాదాలతో మీరు నింపమని, కావలసిన దీవెనలు ఆశీర్వాదాలు కుమ్మరించమని మనసారా మీరు దీవించినైనా ప్రతి ఒక్కరు మీరు నింపమని మా ప్రభు మా రక్షకుడు యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
చెప్దాం అందరం బిగ్గరగా హల్లెలూయా. ఇంకా బిగ్గర.